Hayath Nagar Koheda Narayana కాలేజీలో ఓ విద్యార్థి ఆత్మహత్యయత్నం కలకలం రేపుతోంది. ఇంటర్మీడియట్ విద్యార్థి నిద్రమాత్రలు మింగినట్టుగా సమాచారం. Koheda బ్రాంచ్లో వరుసగా విద్యార్థుల ఆత్మహత్యలు కలకలాన్ని సృష్టిస్తున్నాయి. నెల రోజుల క్రితం college గోడ దూకి పారిపోతూ ఉండగా ఓ విద్యార్థి మృతి చెందాడు. College యాజమాన్యం వేధింపులతో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. hayath nagar Koheda Narayana కాలేజీలో విద్యార్థి ఆత్మహత్యయత్నం కలకలం రేపుతోంది. తరచూ విద్యార్థులు ఇలాంటి కంప్లైంట్స్ ఇవ్వడం పట్ల తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆత్మహత్యయత్నానికి ప్రయత్నించిన విద్యార్థి నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యయత్నానికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడి నుంచి పరిస్థితిని మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చెప్పండి, జరుగుతున్న ఘటనలపై college యాజమాన్యం ఏం చెబుతోంది, ఇటు పోలీసులు ఏమంటున్నారు?
రాజేశ్వరి, కార్పొరేట్ కాలేజీల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. నారాయణ కాలేజీలో విద్యార్థులు ఆత్మహత్య ఘటనలు తరచూ చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అయితే నిన్న రాత్రి సమయాన hayath nagar Koheda Narayana కాలేజీలో ఆ విద్యార్థి ఆత్మహత్య యత్నం చేసుకుంటూ చేసుకున్నాడు. నిద్ర మత్తులు ఆ మాత్రలు కూడా మింగి ఇంటర్మీడియట్ విద్యార్థి అనేటువంటి సాయి చరణ్ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అయితే Koheda బ్రాంచ్ లో వరుసగా ఈ విద్యార్థుల ఆత్మహత్యలు అనేవి వెలుగు చూస్తూనే ఉన్నాయి. నెల రోజుల క్రితం కూడా గోడ దూకి పారిపోతుండగా ఒక విద్యార్థి ఆ ఘటనలో మృతి చెందినటువంటి నేపథ్యం అయితే ఉంది. College యాజమాన్యం బెదిరింపుల వల్లే తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని కూడా తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో గోడ దూకి చనిపోయినటువంటి విద్యార్థి విషయంలోనూ ఏదైతే ఆ చదువుల విషయంలో ఒత్తిడి కారణంగానే కొంత ఏదైతే ఉపాధ్యాయులు సంబంధించి అక్కడ చెప్తున్న టీచర్స్ వల్ల ఇబ్బందుల కారణంగానే ఆ వ్యక్తి పారిపోయే ప్రయత్నం చేశాడంటూ కూడా గతంలో తల్లిదండ్రులు ఆరోపించారు. నారాయణ college వద్ద గతంలో ఉద్రిక్త పరిస్థితులు చేసుకున్నాయి. ఇలాంటి ఆ చావు అంటే మృతి ఇంకా మరొక మరొకరికి రావద్దంటూ కూడా తల్లిదండ్రులు ఆ కన్నీరు మున్నీరుగా కల్పిస్తూ ఆవేదన వ్యక్తం చేసిన సిచ్యువేషన్ లో ఇవాళ కూడా college యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే పూర్తి స్థాయిలో విద్యార్థుల మీద చదువు ఒత్తిడి కారణంగానే సాయి చరణ్ ఇంటర్మీడియట్ విద్యార్థి నిద్ర మాత్రలు మింగి కూడా ప్రస్తుతం ఆత్మహత్యకైతే పాల్పడ్డాడు. ప్రస్తుతానికి ఘటనా స్థలానికి పోలీసులు అయితే చేరుకున్నారు. సాయి చరణ్ మృతికి సంబంధించి ఆ కారణాలపై, సాయి చరణ్ ఆత్మహత్య యత్నానికి కారణాలపై పూర్తిస్థాయిలో పోలీసులు ఆ విచారిస్తున్నారు. ఎందుకు ఆత్మహత్య యత్నం చేయాల్సి వచ్చింది, దీనికి వెనుక college యాజమాన్యం వేధింపులు బెదిరింపులు ఏమైనా ఉన్నాయా అన్న కోణంలో ప్రస్తుతం hayath nagar పోలీసులు ఆ ఏదైతే తల్లిదండ్రులు కూడా ఫిర్యాదు చేశారు, ఆ పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్నటువంటి నేపథ్యంలో తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. వేధింపుల వల్లే students అంతా కూడా ఆత్మహత్య యత్నాలు ఆ మృతి చెందుతున్నటువంటి వరుస ఘటనలు చూసుకుంటుంటే పూర్తిగా తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలు పునరావృతకుండా కాకుండా చూసుకోవాలంటూ కూడా నారాయణ కాలేజీలో ఇలాంటివి తరచూ జరుగుతున్నాయి కాబట్టి జరగకుండా చూడాలని తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు. ప్రస్తుతానికి పోలీసులు విద్యార్థి ఆత్మహత్య యత్నం చేసుకోవడానికి కారణాలు ఏంటి, నిద్రమత్తులు ఎవరిచ్చారు, అందులోకి ఆ హాస్టల్లోకి ఎలా వచ్చాయన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేపడుతున్నారు.
Right
Rajeshwari.
right thank you Amarender.